2025 సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి శుభ అశుభ ఫలితాల మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు కష్టపడితే, కృషి చేస్తే తప్పకుండా విజయాలను పొందుతారు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా తొందరపాటుగా పనులను పూర్తి చేయాలి అని ఆలోచించకండి. అలాగే వృశ్చిక రాశి వారికి కొత్త నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్తగా చేసేటువంటి పనులు, ఒప్పందాలు ఇలాంటి విషయాలలో ఒకటికి రెండు సార్లు ఎక్కువగా ఆలోచించండి. ఉద్యోగపరంగా పదోన్నతి, అలాగే కొత్త బాధ్యతలు పెరుగుతాయి. ఇంకా మీరు మొదలుపెట్టే కొత్త ప్రాజెక్టుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా చేసే ఆర్థిక వ్యవహారాలు, పెద్ద మొత్తంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వృశ్చిక రాశి వారికి తగాదాలు ఏర్పడతాయి. భాగస్వామ్య వ్యాపారంలో అనవసరమైనటువంటి అపోహలు, అలాగే అనుమానాలతో వ్యాపారపరంగా కొంత ఇబ్బందికరంగా సాగుతుంది. అందుకే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో డబ్బు చేతికి అందుతుంది. కానీ ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా ఆస్తి, భూమి, వాహన కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేస్తారు. అలాగే పాత బాకీలు తిరిగి మీ చేతికి అందుతాయి. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. పెద్దల సహాయం అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీకు ఉంటుంది. అలాగే కొత్త స్నేహాలు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వ్యక్తులతో మరింత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల కొత్త విషయాలు, కొత్త పరిచయాలు అస్సలు కలిసి రావు. ఇంకా ఆరోగ్యం విషయానికి వస్తే జీర్ణ సంబంధ సమస్యలు, అధిక రక్తపోటును ఎదుర్కొంటారు. మానసికంగా టెన్షన్స్ పెరుగుతాయి. అలాగే విశ్రాంతి ఉండదు. అలాగే ఈ నెలలో వృశ్చిక రాశి వారు వ్యాయామం, యోగా చేయడం చాలా మంచిది. ఇంకా సెప్టెంబర్ నెలలోని మొదటి వారంలో చేసేటువంటి పనులలో కొంత నిదానత అవసరం. అలాగే ఉద్యోగపరంగా మీకు సంబంధించి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియకుండా మీపై నిందలు మోపే ప్రయత్నాలు జరుగుతాయి. అందుకే వృశ్చిక రాశి వారు ఈ సెప్టెంబర్ నెలలోని మొదటి వారంలో ఉద్యోగపరంగా చాలా జాగ్రత్త ఉండాలి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఇంకా ఈ నెలలోని మొదటి వారంలో మీరు పరమశివునికి బిల్వ పత్రాన్ని సమర్పించండి. ఇక రెండవ వారంలో వృశ్చిక రాశి వారికి, ముఖ్యంగా వ్యాపార రంగానికి చెందిన వారికి మరింత లాభదాయకంగా ఉంటుంది. ఈ నెల మొత్తంలో కూడా రెండవ వారం వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే స్నేహితుల యొక్క సహాయం మీకుంటుంది. ఇంకా విద్యార్థులకు ఈ సెప్టెంబర్ నెలలో రెండవ వారంలో చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మొత్తం నెల కన్నా కూడా ఈ రెండవ వారం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా లాభదాయకంగా కూడా ఉంటుంది. అలాగే ఈ నెలలోని మూడవ వారంలో ఖర్చులు మాత్రం పెరుగుతాయి. అలాగే మీకు మీ దగ్గర వారికి మధ్య అనుకోని విభేదాలు తలెత్తుతాయి.
ఉద్యోగపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మూడవ వారం చివరికల్లా మాత్రం అన్నింటిలో విజయాన్ని సాధిస్తారు. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ నెలలోని నాలుగవ వారంలో మంచి ఫలితాలు దక్కుతాయి. ఆస్తి, భూమి లేదా వాహన కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇంకా మీకు మీ దగ్గర వారికి ఉన్న అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగి చాలా వరకు అనుకూలత ఉంటుంది. మొత్తంగా కూడా ఈ సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి మొదటి వారం ఇంకా మూడవ వారం కొంత ఒత్తిడిగా ఉంటుంది. అయితే చివరి వారం మాత్రం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈ నెలలో పరమశివునికి బిల్వపత్రాన్ని సమర్పించడం చాలా మంచిది. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి మంగళవారాలలో హనుమాన్ చాలీసా పఠించడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఈ గుడి చుట్టూ 9 ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. అది మీకు ఎంతో అనుకూలతను ఇస్తుంది. అలాగే అదే మంగళవారం రోజున అదే ఆంజనేయ స్వామి గుడిలో నూనె దీపాన్ని వెలిగించండి. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఎక్కువగా కలిసి వచ్చే తేదీలు 3, 9, 16, 22, 29 కాగా 6, 13, 20, 25వ తేదీలు అస్సలు కలిసి రావు. ముఖ్యమైనటువంటి పనులను ఇంతకుముందు చెప్పినటువంటి 6, 6, 13, 20, 25 తేదీలలో చేయకపోవడం మంచిది. ఇంకా వృశ్చిక రాశివారు ఈ నెలలో ఏ రోజైతే మీకు అనుకూలంగా, ఏ రోజైతే మీకు అన్ని విషయాలలో విజయం అనిపించి, ఏ రోజైతే మీరు తృప్తిగా అంటే అన్ని విషయాలలో అనుకూలంగా అనిపించిన రోజైతే ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున ఎర్రటి రంగు వస్త్రాలను పేదవారికి దానం చేయండి. లేదా ఎరుపు రంగు ఆహార పదార్థాలు అంటే ఎర్ర కందిపప్పు ఇలా వేటినైనా సరే ఎరుపు రంగులో ఉన్న వాటిని దానం చేయండి. అది మీకు ఎంతో అనుకూలతను ఇస్తుంది.